వెల్కమ్ టు డీఎన్ టీవీ న్యూస్ నల్గొండ జిల్లా గట్టుపల్ మండలం ఎంఆర్ఓ రాముల ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగిరవేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసి వెంకటేశం ఎస్ఐ సంజీవరెడ్డి జగన్నాథం డిప్యూటీ ఎంఆర్ఓ సుకన్య ఎంఈఓ అమృత ఏఎస్ఐ అంజయ్య ఆర్ఐ భవానీ జూనియర్ అసిస్టెంట్ కృష్ణ నరసింహ ఆంజనేయులు జయపాల్ రెడ్డి కంప్యూటర్ ఆపరేటర్ ప్రశాంత్ సాయి డీన టీవీ న్యూస్ రిపోర్టర్ వరికుప్పల మహేష్ తదితరులు పాల్గొన్నారు

जय जनम मंगल नायक जय तिरि भारत भाके विदारक जय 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 जय